ఈరోజు మన చందమామ కథల్లో శక్తి యుక్తి అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. అవంతి రాజ్యంలోని అమరపురం అనే గ్రామంలో శంభుమిత్రుడనేవాడు ఉండేవాడు. అతడికి తాను తండ్రికి తగ్గ కొడుకనిపించుకోవాలని ఉండేది. శంభుమిత్రుడి తండ్రి అమరనాథుడు తాను సామాన్య పౌరుడైనప్పటికీ ప్రజల మన్ననలు అందుకున్నాడు. ఆయన కాలంలో అవంతి రాజ్యానికి చక్రనేమి అనే క్రూరుడు రాజుగా ఉండేవాడు. అతడు ప్రజాధనాన్ని తన విలాసాలకు ఖర్చు పెడుతూ ప్రజల ఇబ్బందులనేమీ పట్టించుకునేవాడు కాదు. అలాంటి పరిస్థితులలో అమరనాథుడు తన గ్రామ ప్రజలకు ఎంతో సేవ చేశాడు. తన బండి మీద రోగులను రాజధానికి తీసుకుపోయి వైద్యం చేయించాడు. తన శక్తి కొద్దీ పిల్లలకు ఉచితంగా విద్య నేర్పేవాడు. గ్రామస్తులను కూడగట్టుకుని గ్రామంలోని రహదారులు బాగు చేసేవాడు. ఈ విధంగా అతడు అమరపురంలో చెరగని కీర్తిని సంపాదించుకున్నాడు. అమరనాథుడి మరణానంతరం శంభుమిత్రుడు కూడా ప్రజాసేవ చేసి కీర్తి తెచ్చుకోవాలని అభిలషించాడు. అయితే అతడి కాలం వచ్చేసరికి రాజు చక్రనేమి కుమారుడు వినయవర్మ రాజయ్యాడు. అతడు తన తండ్రిలా కాక ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక ప్రయోజకరమైన పనులు చేశాడు. అందువల్ల అమరపురంలో అందరికీ విద్య, వైద్యం వంటి సదుపాయాలు సమకూరాయి. దానితో శంభుమిత్రుడికి తాను ప్రజాసేవ చేసి పేరు పొందే అదృష్టం లేకపోయిందే అని చింత పట్టుకున్నది. ఇలా ఉండగా ఒకనాడు బాటసారులిద్దరూ అమరపురానికి వచ్చారు. దాపుల ధర్మసత్రమేమీ లేకపోవడం వల్ల ఏమి చేయడమా అని వాళ్ళు యోచించసాగారు. ఇంతలో సంగతి తెలుసుకున్న శంభుమిత్రుడు వారిని ఆ రాత్రికి తన ఇంట ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరాడు. బాటసారులు అందుకు సంతోషంగా అంగీకరించారు. రాత్రి భోజనాలయ్యాక బాటసారులు శంభుమిత్రుడి పరోపకార బుద్ధిని ఎంతగానో మెచ్చుకుని అతన్ని గురించిన వివరాలు అడిగారు. శంభుమిత్రుడు తనను గురించిన వివరాలు చెప్పి, నా తండ్రి అమరనాథుడిలాగా ప్రజాసేవ చేసి కీర్తి గడించాలని నా కోరిక. కానీ అవకాశమేమీ రావడం లేదు. కొత్త రాజుగారి పరిపాలనలో అన్ని సౌకర్యాలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ఇక్కడ ధర్మసత్రం లేకపోబట్టే నా పరోపకార బుద్ధిని మీరు గుర్తించే వీలు కలిగింది అంటూ వాపోయాడు. దానికి ఒక బాటసారి, రాజుగారు ప్రజా ప్రయోగ కార్యాలు చేయడం మీకు బాధ కలిగిస్తుందన్నమాట అన్నాడు వ్యంగ్యంగా.
అలాగని కాదు, నాకు ప్రజాసేవ చేసే అవకాశమే లేదే అని నా చింత అన్నాడు శంభుమిత్రుడు. అందుకు రెండవ బాటసారి నవ్వి, అయ్యా, మన రాజుగారు ప్రజాక్షేమానికై పాటుపడుతున్నారు. మీ తండ్రి గొప్పవాడు కనుక మీరు ప్రజలకు మేలు చేసినా చేయకున్నా వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తారు. మన రాజుగారి సంగతి అలా కాదు. ఆయన తన తండ్రికి గల చెడ్డ పేరు పోగొట్టడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు అన్నాడు. శంభుమిత్రుడు ఏమీ మాట్లాడలేదు. మర్నాటి ఉదయం బాటసారులు వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొన్నాళ్లకు శంభుమిత్రుడు పేదలకు అన్నదానం చేయదలిచిన రోజున రాజధానిలో రాజుగారిచే అన్నదానం చేయబడుతుందని చాటింపు వేయబడింది. తర్వాత శంభుమిత్రుడు గ్రామంలో తన తండ్రి పేర ధర్మసత్రం కట్టించనున్నట్లు మిత్రులందరికీ చెప్పాడు. అతడి కీర్తికాంక్ష ఎరిగిన వాళ్ళు ఆ పని అతడి శక్తికి మించినదని వారించజూశారు. కానీ శంభుమిత్రుడు వాళ్ళ మాట కాదని సత్రం నిర్మించే పని ఆరంభించిన మర్నాడే రాజుగారి మంత్రి మార్బలం అమరపురం చేరింది. వాళ్ళు రాజు వినయవర్మ తన తండ్రి పేర అమరపురంలో ధర్మసత్రం కట్టబోతున్నట్లు అందరికీ చెప్పారు. నా తండ్రి పేరు చిరస్థాయిగా ఉండడం కోసం సత్రం కట్టిద్దామనుకున్నాను. మహారాజు ఆ అవకాశం పోగొట్టాడు అని శంభుమిత్రుడు గ్రామ పెద్దలకు తన బాధ చెప్పుకున్నాడు. అయితే అతడు కొద్ది రోజుల్లోనే మరొక యోచన చేశాడు. అమరపురంలో తన తండ్రి పేర ఒక పెద్ద గ్రంథాలయాన్ని స్థాపించనున్నట్లు ప్రకటించాడు. కానీ దానికి కూడా విఘ్నం కలిగింది. మహారాజు నెల తిరగకుండానే అమరపురంలో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశాడు. శంభుమిత్రుడి ఆశయం నెరవేరనందుకు అతడి సన్నిహితులు శంభుమిత్రుణ్ణి ఓదార్చారు. ఆ తర్వాత కూడా 1-2 సార్లు శంభుమిత్రుడు తలపెట్టిన ప్రయోజకరమైన పనులను మహారాజు ప్రమేయం వల్ల విరమించుకున్నాడు. ఇది జరిగాక 6 నెలల పాటు శంభుమిత్రుడు గ్రామంలో ఎలాంటి పనులకు పూనుకోలేదు. ఒకనాడు అతడికి రాజధాని నుండి పిలుపు వచ్చింది. శంభుమిత్రుడు వెంటనే బయలుదేరి రాజు ముందు హాజరయ్యాడు. ఆ సమయంలో మంత్రి ధర్మకీర్తి రాజు పక్కనే ఉన్నాడు. మంత్రి చిన్నగా నవ్వుతూ, శంభుమిత్ర, నువ్వు ఆశ్చర్యపడనంటే ఒక విషయం చెబుతాను. ఆ రోజు బాటసారులుగా నీ ఇంటికి వచ్చింది నేను, మహారాజు గారు. అప్పుడు నీ మాటలను బట్టి నీకున్నది కేవలం కీర్తికాంక్ష మాత్రమేనని గ్రహించాం. నీకు తండ్రికి తగ్గ కొడుకుగా పేరు తెచ్చుకోవాలని ఉండవచ్చు, అది తప్పు కాదు. కానీ దానికోసమని పరులు కష్టాల్లో ఉండాలని కోరుకునే నీ మనస్తత్వాన్ని మెచ్చుకోలేం.
మన కీర్తి ముఖ్యం కాదని, ప్రజాక్షేమమే ముఖ్యమని నీకు తెలియజెప్పడం కోసం అడుగడుగునా నీకు అడ్డుపడుతూ వచ్చాం. ఎలా ఉన్నది మహారాజు గారి పథకం అని అడిగాడు. దానికి శంభుమిత్రుడు వినయంగా, మహారాజు గారు క్షమించాలి, ఆ బాటసారులు మీరేనని నేనప్పుడే గ్రహించాను. నా ఇంట ఆతిథ్యం స్వీకరించిన వారెవ్వరూ నన్ను విమర్శించరు. ఆ రోజు రాజుగారి దాతృత్వాన్ని సమర్థించి నన్ను విమర్శించినప్పుడే నిజమేమిటో నేను గ్రహించాను. పైగా నేను చేపట్టదలచిన కార్యక్రమమే రాజుగారు చేపడుతున్నారంటే అది యాదృచ్ఛికమని అనుకునేంత అవివేకిని కాను అన్నాడు. ధర్మకీర్తి కోపంగా, మరైతే మాతో పోటీకి అన్నట్లు ప్రతి పర్యాయము ఏదో కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టావు? రాజుగారితో పోటీ పడడం అవివేకం కాదా అని అడిగాడు. అందుకు శంభుమిత్రుడు, మరొక్కసారి క్షమించవలసిందిగా కోరుతున్నాను. మన కీర్తి కంటే ప్రజలకు మేలు కలగడమే ముఖ్యమని నాకు ఆనాడే జ్ఞానోదయమయ్యింది. అందుకే నేను ఒక పథకం ప్రకారం కార్యక్రమాలు మొదలుపెట్టాను. నేను చేయలేని పనులెన్నో చేయబోతున్నట్లు బహిరంగంగా ప్రకటించాను. వాటన్నిటినీ మహారాజు గారు నాతో పోటీకి దిగి పూర్తి చేశారు. ఆయన పూనుకోకపోతే నిజానికి నేనెలాగో విరమించుకునేవాణ్ణి. నాలాంటి సామాన్యుడికి గ్రంథాలయాలు, ధర్మసత్రాలు నిర్మించడం శక్యం కాని పని. ఇప్పుడు అమరపురంలో తమకేదైనా కావాలంటే ప్రజలు నా దగ్గరకు వచ్చి, శంభుమిత్ర, నువ్వు సంకల్పించు చాలు, ఆ పని జరిగిపోతుంది అంటున్నారు అన్నాడు. ఈ సమాధానానికి రాజు వినయవర్మ మండిపడి, అయితే నా శ్రమను ధనాన్ని నీ కీర్తి కోసం ఉపయోగించుకుంటున్నావన్నమాట అని అడిగాడు. లేదు మహారాజా, అది వారిలో నేను కలిగించిన నమ్మకం మాత్రమే. వారితో నేను ఈ పనులు రాజుగారితో చెప్పి చేయిస్తున్నానని అని ఉంటే తప్పక నాకు ఎంతో కీర్తి లభించి ఉండేది. కానీ నేనలా చేయలేదు అన్నాడు శంభుమిత్రుడు. ఆ మాటలకు వినయవర్మ సంతోషించి, శభాష్ శంభుమిత్ర, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు నిజంగా తండ్రిని మించిన కొడుకువే. నీ తండ్రి తన శక్తి కొద్దీ ప్రజలకు సాయపడితే నువ్వు నీ యుక్తి కొద్దీ సాయపడ్డావు అన్నాడు. ఆ తర్వాత ఆయన శంభుమిత్రుణ్ణి ఘనంగా సన్మానించి అతడికి ప్రజాసేవకుడుగా పేరు తెచ్చుకునే అవకాశం కూడా కలిగించాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.